Hi friends, welcome back to our channel Lavanya jana112. ఏంటి ఈరోజు రెడీ అయిపోయింది, అప్పుడే స్నానం చేసేసి అనుకుంటున్నారా? పండగ కోసం రెడీ అని అనుకుంటున్నారా? కాదండి, ఈరోజు నా బర్త్డే, అందుకనే రెడీ అవుతున్నాను. రెడీ అయ్యి పూజ చేసుకుందామని. ఎలాంటి సెలబ్రేషన్స్ లేవు, సింపుల్గా పూజ చేసుకోవాలనుకుంటున్నాను. కేక్ కటింగ్ ఉందో లేదో తెలియదండి, మా husband తీసుకొస్తారో లేదో తెలియదు, ఇంకా చూద్దాం, తీసుకొస్తారో లేదో చూసి చూద్దాము. నేను పూజ చేస్తాను. పూజ కంప్లీట్ అయినాక పిల్లల్ని కూడా రెడీ చేయాలండి. పిల్లల్ని రెడీ చేశాక చూద్దాం, కేక్ కానీ తెస్తే కటింగ్ ఉంటుంది, లేకపోతే లేదండి. మళ్ళీ ఈవినింగ్ దేవుడికి పెట్టుకోవాలి. ఈరోజు లాస్ట్ పండగ కదా, అందుకని చెప్పి వీడియో చూస్తూ ఉండండి. పూజ చేయాలి, పూజ చేసేసి వస్తాను. ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి. బాబుకి స్నానం అయిపోయింది, నిద్రపోతున్నాడు. పాప స్నానానికి వెళ్ళింది. పాప వచ్చాక పాపని బాబుని ఇద్దరు రెడీ చేసి ఆ తర్వాత అందరు రెడీ అయ్యి కేక్ కటింగ్ ఉంటుందో ఉండదో తెలియదు ఇంకా, కాబట్టి చూస్తూ ఉండండి. మా husband తెస్తారో తేరో తెలియదు. ఒకవేళ తెస్తే మీకు చూపిస్తాను ఖచ్చితంగా, వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అందరూ రెడీ అయ్యామండి. మా husband మాత్రం రెడీ అవ్వలేదు, ఎందుకంటే ఆయన వర్క్ ఉందని, అందుకనే రెడీ అవ్వలేదు. నా మూడ్ అప్సెట్ చేశాడు, ఫీల్ అవుతున్నానని ಅವನು వచ్చి అన్నీ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా కోపంగానే ఉన్నాడు.
ఈరిపతి
కేక్ తెచ్చాడండి నా కోసం, దానికైతే హ్యాపీగా ఉన్నాను. ఇంకా ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉందంట, అదేంటో చూద్దాం. చూస్తూ ఉండండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
బయట పెట్టేసి చూడు.
రాములు రా, రాటమ్మా. దా, ఇటు రండి. రా, మధ్యలో రా, నాన్న కూడా వస్తుంది. పట్టుకో కోయ్. ఇద్దరు ఇటు పట్టుకో, ఇటు తిప్పు, ఇటు తిప్పు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Lavanya.
అమ్ములు చూడు ఎట్ట తినేస్తుందో. నాకేస్తుందో.
ఏయ్.
పెడతా ఉండు నీకు కూడా.
బాగా మస్తు పెడతారు మీకు.
చేసిన.
రా నువ్వు రా. ఏం గిఫ్ట్ చూద్దాం రండి. రింగ్ తీసుకొచ్చారండి నా కోసము. చూడండి. చూడండి, నాకు చాలా బాగా నచ్చింది. Thanks అండి. Thank you. Hello, thanks చెప్తున్నా. Thank you. Okay friends, ఈ అబ్బాయి మా ఇంటి పక్కన అబ్బాయి అండి, ధీరా. ఫైనల్గా బర్త్డే అయితే అయిపోయిందండి. కేక్ కటింగ్ అయిపోయింది. మా husband ఎక్కువసేపు ఉండలేదు, వెళ్ళిపోయాడు వర్క్ ఉందని చెప్పి. మళ్ళీ నైట్ లేట్ అయిపోతుందని చెప్పి త్వరగా వెళ్ళాడు, సీజన్ టైం వాళ్ళకి. అందువల్ల వీడియోకి అంతగా కనిపించలేదు. కేక్ కట్ చేసిన వీడియో అంత బాగా రాలేదండి, మా అత్తమ్మకి తీయడం రాలేదు, అందువల్ల ఏమనుకోవద్దు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు మా husband ఇచ్చిన suprise gift చాలా నచ్చింది. అదేవిధంగా కేక్ తేడేమో అనుకున్నాను, Birthday celebration ఉండదేమో ఈసారి, విలేజ్లో ఉన్నాం కదా అని చెప్పి అనుకున్నాను. కానీ హ్యాపీగానే ఉన్నాను. కేక్ కటింగ్ అంతా అయ్యింది, కానీ సింపుల్గా చేసుకున్నాను, ఎవరిని పిలవలేదు. ఇదేనండి మా వారు తెచ్చిన గిఫ్ట్, రింగ్. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫైనల్గా నా బర్త్డే అయితే అయిపోయిందండి. కేక్ కటింగ్ అన్నీ అయిపోయాయి, అంతే, ఇంకేం లేదు. ఇంకా నైట్కి దేవుడికి పెట్టుకోవాలి కదా, అది వేరే వీడియో తీసి పెడతాను. పండగలన్నీ తీస్తానన్నాను కదా, ఆ వీడియోలో ఉంటుంది అది. రాత్రికి ఏం చేస్తామనేది చూడండి. Thanks friends. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.